హాయ్ ఫ్రెండ్స్, మా సద్దుల బతుకమ్మ చూడండి ఎలా ఉందో, ఏమేమి పూలతో పేర్చామో. పచ్చ బంతి పువ్వులు, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, తంగేడు పువ్వు, ఎర్ర బంతి పువ్వులు, గుమ్మడి ఆకు, తమలపాకులు గులాబీ పువ్వులు పెట్టి చీపురు పుల్లతో కుట్టాను. చూడండి, ఇప్పుడైతే బతుకమ్మ పేర్చడం స్టార్ట్ చేశాను. మేము ఇప్పుడు ఈ పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అమ్మ వాళ్ళ ఇంటికాడ అయినా కూడా పూలు దొరకడం లేదు. మా చిన్నప్పుడైతే టేకు పూలు, గునుగు పువ్వు, తంగేడు పువ్వు, తుంగ పువ్వు ఇలా అన్నీ తెచ్చుకునేది. బస్తాలు పట్టుకుపోయి మొత్తం 2 రోజుల ముందుగానంగా తెచ్చుకునేది. కానీ ఇప్పుడు మాత్రం ఏ పువ్వులు దొరకడం లేదు ఎక్కువ. అన్నీ కొనుక్కొచ్చుకున్న వాటితోటే పేర్చుకోవడం జరుగుతుంది. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి సరదా సరదాగా ఏం పని లేకుండా చిన్న పిల్లల్లాగా ఇంటి దగ్గర ఉంటే మనకు ఎన్నో పనులు, ఎన్నో బాధ్యతలు. కానీ అమ్మ దగ్గర ఉంటే అమ్మ అన్నీ చేస్తుందిలే అనే ధైర్యం, భరోసా. మా బతుకమ్మ ఎలా ఉందో చూడండి. మీరేం పూలతో పేర్చుకున్నారో కామెంట్ చేయండి. మా బతుకమ్మ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.